హలో అండి, welcome to our channel. నా వీడియో కనుక మీలో ఎవరైనా కొత్తగా చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు నేనైతే ఎగ్ ఫ్రైడ్ రైస్ ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తున్నా. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకొని రెండు ఎగ్స్ని బీట్ చేసుకొని ఆయిల్లో వేసేసుకొని చిన్న చిన్న ముక్కలు అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన ఎగ్స్ని తీసి పక్కకు పెట్టేసుకొని అదే కడాయిలో కొంచెం ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయ్యాక కరివేపాకు, టమాటా ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు వేసేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ ఫ్రై చేసుకోవాలి. తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, కొత్తిమీర, పుదీనా, ముందుగా రెడీ చేసి పెట్టుకున్న ఎగ్ ఫ్రై, ఉడికించి పెట్టుకున్న రైస్, రుచికి సరిపడా సాల్ట్, కొంచెం కారం, one spoon garam masala, one spoon chaat masala వేసి మొత్తం మిక్స్ చేసుకోవాలి. ఓకే ఫ్రెండ్స్, ఇలా మొత్తం కలిసిపోయేంత వరకు కలిపేసుకోవాలి. Egg fried rice ready friends. నా వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Bye bye.